దెందులూరు నియోజకవర్గం గాలయ్యగూడెం గ్రామంలో శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి అరవై ఏడవ వార్షికోత్సవ మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మంగళవారం దెందులూరు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు కొఠారు ఆదిశేషు, కొఠారు లక్ష్మి దంపతులు శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొఠారు ఆదిశేషు, కొఠారు లక్ష్మి అమ్మవారికి చీర సారే సమర్పించి జనసేన, తెలుగుదేశం పార్టీలు రానున్న రోజుల్లో అధికారంలోకి రావాలని కోరుకున్నారు. అనంతరం శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి కమిటీ సభ్యులు కొఠారు ఆదిశేషు దంపతులకు భారీ గజమాల వేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి అమ్మవారి ఆలయ కమిటీకి ఇరవై ఐదు వేల రూపాయలు విరాళాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న రోజుల్లో శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఆలయాన్ని మరింత అభివృద్ధి చేయించి దేశ స్థాయిలో పూజలు అందుకునే విధంగా చేయడం జరుగుతుందని కొఠారు ఆదిశేషు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కోటగిరి వెంకట సుధాకర్, తిరుపతి వాసు, తేలాకుల భానుతేజ, మట్టా రంగబాబు, పరస వెంకట ధర్మతేజ, మేడిది రిత్వి, ఇప్పిలి రవి, ముత్యాల రామ్కి, ఆకుల శ్రీనివాసరావు, ఉప్పు కల్కి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అన్నయ్య ఒకసారి ఇటు చూడండి. అన్నయ్య ఓకే ఓకే ఓకేనా?
తీసుకో తీసుకో కంపెనీ.
మేడం గారు ఎదురండి మీరు కూడా.
వారికి జనసేన పార్టీ తరఫు నుంచి దెందులూరు నియోజకవర్గం నుంచి నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి కమిటీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా మేము అందరం కూడా సాదర స్వాగతం పలుకుతూ ఈ అమ్మవారు ఇక్కడ భక్తులందరినీ కూడా అల్లవేళలా కాపాడుతూ మంచి ఆయురారోగ్యాలు అందిస్తూ వారిని మంచి చూపు చూడాలని చెప్పి మా తరఫున జనసేన దెందులూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున కూడా మేమందరం కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా రెండు నెలల్లో ఉంది జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ రెండు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి చేసి దేశంలోనే మంచి పూజలు జరిగే విధంగా ప్రతి ఒక్క భక్తులందరికీ కూడా మంచి సౌకర్యాలు కల్పించి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని మంచి ఆ ఉన్నతిగా వెళ్ళే విధంగా ఒక్క అచ్చమ్మ తల్లి ఆశీస్సులు తీసుకునే విధంగా మేము ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పి ఈ ఆలయ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ఈ విలేజ్ లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భక్తులందరికీ కూడా మేము మనవి చేసుకుంటున్నాము. ఈసారి ఖచ్చితంగా ఈ ఆలయాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే విధంగా మేము అందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియపరుచుకుంటున్నాం.
మరి దయచేసి మరి మా ఆహ్వానం మన్నించి వచ్చినటువంటి కొఠారు ఆదిశేషు గారికి ఆలయ కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి మరి అలాగే ఆదిశేష్ గారు ఉత్సవం ఉన్నారు, వారికి ఆలయ కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి అలాగే అచ్చమ్మ తల్లి వారు తలపెట్టే ప్రతి పనిలో కూడా వారికి శక్తిలాగా నిలబడి ఆరు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి కొఠారు ఆదిశేషు గారికి ప్రతి స్థానంలో కూడా ముందుండేటట్టుగా అమ్మవారు ఆశీర్వదించాలని, వారు ఆయా ఆయుర ఆరోగ్యాలు కూడా ఆ తల్లి కాపాడాలని మనం చేసుకుంటున్నాం.
మన కమిటీ పెద్దలందరూ కూడా ఆహ్వానం మేరకు తను నిన్న రావడానికి సమయాభావం వల్ల ఈరోజు నిన్న రాలేకపోయారు కదా, ఈ రోజునే రండి అని ఆహ్వానించడం మీదట ఇప్పుడు ఆదిశేషు గారు వచ్చి మా ఆహ్వానాన్ని స్వీకరించి వచ్చినందుకు మా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
జనసేన పార్టీ ఆహ్వానించి ఇంత సాదరంగా సన్మానించిన.
జై అచ్చమ్మ తల్లికి. అలాగే శేషు గారు ఒక మాట ఇచ్చున్నారు అందరికీ కూడా, ఈ ఆలయ కమిటీ వచ్చే సంవత్సరం అయితే మనందరం కూడా ఒకే విధంగా ఒకే బాటలో నడిచే ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి విషయంలోనూ కూడా నడిచే ప్రతి ఒక్కరు కూడా.